Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము mesha rasi వారికి 16th March నుంచి 31 March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అని మీ జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా చాలా బాగా అర్థమవుద్ది. ఎందుకంటే నేను గోచరం ఇది కేవలం కొన్ని రోజుల వరకు ఉంటుంది, దాని తర్వాత మారిపోతుంటది. కానీ మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఏ ప్రకారంగా ఉంది అది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా బాగా ఈజీగా అర్థమవుతుంటది. ఎవరైతే ఇంకా మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో mesha rasi కి సంబంధించి, మేష లగ్నానికి సంబంధించి ఫలాదేశాలతో పాటు రెమెడీస్ కూడా చెప్పడానికి మనము ప్రయత్నించుతుంటాము. అలాగే ఎవ్రీ సండే మనం ఇన్స్టాగ్రామ్ లోపల లైవ్ వస్తుంటాము. కుదిరినట్లయితే ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి, తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఇక్కడ చాలా కొత్త కొత్త విషయాలను చెప్తూ ఉంటుంటాను. ఇక చూసుకున్నట్లయితే mesha rasi వారికి ఎలా ఉండబోతుంది చూడండి. రాబోయే రోజుల్లో పంచగ్రహ కూటమి, మనం షష్టగ్రహ కూటమి అంటుంటాము. అది ఈ నెలలో ఉండబోతుంది, 29th మార్చుకు ఉంది. దాని కార్యక్రమం ఏది ఎపిసోడ్ ఉందో అది మనం ఒకటి విశ్లేషంగా చేయబోతున్నాము. కానీ ఇందులో కేవలం రాశి ఫలాలు, దాని అంటే 6 గ్రహాలు ఎలా ఉంటాయి అది తర్వాత తెలుసుకుందాం. కానీ ఇది 16th 31st ఎలా ఉండబోతుంది దాని గురించి మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో 4 గ్రహాలు ఉన్నాయి. మీ రాశి నుంచి, మీ లగ్నం నుంచి ద్వాదశ స్థానంలో 4 గ్రహాలు ఉండబోతున్నాయి. ఒకటి పంచమాధిపతి, రెండోది చూసుకున్నట్లయితే ధనాధిపతి, సప్తమాధిపతి, మూడోది చూసుకున్నట్లయితే మీ తృతీయాధిపతి, అలాగే షష్ఠాధిపతి. ఈ 4 గ్రహాలు మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం ఒక రకంగా చెప్పాలంటే ఇది కాస్త క్లిష్టంగా ఉండబోతుంది. క్లిష్టంగా అంటే ఏ ప్రకారంగా తెలుసా? ఇన్వెస్ట్మెంట్ చేసేవారు ఎవరైనా కావచ్చు, ఎవరైతే ట్రావెలింగ్ చేస్తారో వాళ్ళు కావచ్చు, ఎవరైతే ప్రత్యేకంగా ఖర్చులు చేస్తుంటారో వాళ్ళు కావచ్చు. వాళ్ళు రాబోయే రోజుల్లో కాస్త కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోబోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. పంచమాధిపతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే అండ్ రాహుతో పాటు ఉండడం వల్ల దీన్ని గ్రహణ యోగం అంటాం మనం. రాహుతో పాటు ఉండడం వల్ల దీన్ని మనం గ్రహణ యోగం అంటాం. అందులో సూర్యుడు ద్వాదశ స్థానంలో కనుక ఉన్నట్లయితే విశ్వాసం, మన పట్ల ఉన్న మనకు విశ్వాసం మొత్తం తగ్గుతుంటుంటది. మీరు ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలని ప్రయత్నించినా కూడా ఏదో ఒక సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటుంటాయి. ఇది ద్వాదశ స్థానం, ఇది హాస్పిటల్ స్థానం. ద్వాదశ స్థానం ఇది హాస్పిటల్. కుదిరినట్లయితే కుటుంబంలో, ఎందుకంటే షష్ఠాధిపతి బుధుడు కూడా ద్వాదశ స్థానంలో నీచ రాశిలో ఉన్నాడు. మీ డబ్బులు తప్పకుండా ఖర్చు అవుతాయి. Because ఎందుకంటే ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, డబ్బులు తప్పకుండా ఖర్చులు అవుతాయి. అది ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో ఖర్చులు అవుతాయి. రెండోది తృతీయాధిపతి షష్ఠాధిపతి అవ్వడం వల్ల ట్రావెలింగ్ వల్ల ఖర్చులు అవుతాయి. మీరు ఏదైతే ట్రావెలింగ్ చేస్తారో రాబోయే రోజుల్లో అది అంత వర్కౌట్ అయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ట్రావెలింగ్ కాబట్టి ఎక్కువ ట్రావెలింగ్ చేయకండి.
మీరు ఎంత తక్కువ ట్రావెలింగ్ చేస్తారో అంత బాగుంటారు. లేకపోతే ట్రావెలింగ్ చేసిన చోట మీరు ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే బుధుడు కూడా నీచ రాశిలో షష్ఠాధిపతి తృతీయాధిపతి ఉండడం వల్ల ద్వాదశ స్థానం చేసుకోవడం వల్ల కాస్త శత్రువులు ఎక్కువ పెరుగుతూ ఉంటుంటారు. శత్రువుల వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంటది. శత్రువుల వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి పెరుగుతూ ఉంటుంటది. శత్రువుల వల్ల కొద్దిగా ఖర్చులు పెరుగుతూ ఉంటుంటాయి. అని ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీ సప్తమాధిపతి కూడా ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. వాళ్ళ హెల్త్ లోపల అంత సరిగ్గా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే నేను మరీ మిమ్మల్ని బాధించే ఉద్దేశం అయితే నాది కాదు, కానీ ఎలా ఉంది అలా చెప్పడం నా కర్తవ్యం. కాబట్టి ఏంటంటే 4 గ్రహాలు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల, రాహుతో పాటు ఉండడం వల్ల ఏవైతే మీ లైఫ్ లో మనం చెప్పిన ఈవెంట్స్ ఉన్నాయో అవి సడన్లీ అవుతాయి. అవి సడన్లీ అవుతాయి. మీరు ప్లాన్ చేసుకోరు, సడన్లీ అవి అవుతుంటాయి. అని ప్రత్యేకంగా షేర్ మార్కెట్లో ఎవరైతే స్టాక్ ఎక్స్చేంజ్ చేస్తున్నారో, పెట్టుకుంటున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు పోయే అవకాశం ఆ పక్కన చాలా ఎక్కువ కనబడుతుంది. షేర్స్ అయితే ఈ టైంలో అస్సలు మీరు కొనకండి. ఇక ఇంకా మిగతా కొన్ని గ్రహాలు కూడా ఉన్నాయి, అది కూడా పాజిటివ్ ఇస్తాయి, ఇది ఒక్కటే నెగటివ్ కాదు. కానీ ఇవన్నీ మీరు చెప్తున్నారు ఓకే, కానీ నేను దీన్ని తట్టుకోగలుగుతానా కొందరికి ప్రశ్న ఉంటుంది. ఇప్పుడు జీవితం అన్నాక కష్టాలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి. ఓకే, కష్టమైతే రాబోయే రోజులు రాబోతుంది. ఓకే, నేను దీన్ని తట్టుకోగలుగుతానా? ఓకే, 100% మీరు తప్పకుండా తట్టుకోగలుగుతారు. ఎందుకు అలా అంటున్నా, మీ రాశాధిపతి మీ లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు, ఉపచయ భావాల్లో ఉన్నాడు. అని కుజుడు మిథున రాశి లోపల ఎయిర్ సైన్ లో కనుక ఉండడం వల్ల ఫైర్ ఎలిమెంట్ ఎయిర్ ఎలిమెంట్ లో కనుక ఉన్నట్లయితే ఆ ఫైర్ కి ఇంకా ఎనర్జీ దక్కుద్ది. ఆ ఫైర్ కి ఇంకా ఎనర్జీ దక్కుద్ది. అంటే మీకు ఎనర్జీ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇవన్నీ తట్టుకోవడానికి మీ దగ్గర ఎనర్జీ అయితే మీకు తప్పకుండా ఉండబోతుంది. ఫిజికల్గా ఎనర్జీ ఉంటుంది, కానీ మెంటలీ ఎనర్జీ నేను చెప్పలేను. ఫిజికల్ ఎనర్జీ మీకు తప్పకుండా ఉంటుంది, మీరు దాన్ని అన్ని ఎదుర్కోగలుగుతారు, దాన్ని మీరు ధైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ మీ దగ్గర ఒక మైనస్ పాయింట్ ఏం తెలుసా, మానసికంగా మీరు అంత స్థిరంగా ఉండలేరు. మానసికంగా మీరు అంత స్థిరంగా, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఉండలేరు. Because నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీది చర లగ్నం చర రాశి అవుద్ది. చర రాశి వాళ్ళు మామూలుగా మానసికంగా ఎప్పుడు స్టేబుల్గా ఉండరు. మానసికంగా స్టేబుల్గా అస్సలు చరరాశి అంటే mesharasi వారు ఎప్పుడు మానసికంగా స్టేబుల్గా ఉండరు. వాళ్ళకి సరిగ్గా నిద్ర కూడా ఉండదు. రాబోయే రోజుల్లో సరిగ్గా నిద్ర కూడా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ అవుతుంటాయి. ఇన్సెక్యూరిటీగా భయం పెరుగుతూ ఉంటుంటుంది. ఇన్సెక్యూరిటీ భయం పెరుగుతుంటుంటుంది. అని ప్రత్యేకంగా అష్టమాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల బ్రదర్ సిస్టర్తో పాటు కూడా అంత సరిగ్గా సంబంధం కనిపించట్లేదు. బ్రదర్ సిస్టర్స్తో పాటు కూడా సంబంధం కనిపించట్లేదు. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, మీ దశమాధిపతి ఏకాదశాధిపతి రాబోయే రోజులు అంటే 29th మార్చిలో సాటర్న్ రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఆల్రెడీ చెప్పాలంటే mesharasi వారికి ఆల్రెడీ ఏనాటి శని ప్రభావం మొదలైంది. చూస్తున్న mesharasi అందరికి కాస్త అనుభవించే ఉంటారు ఎంతో కాస్త, ఇదేంటి అంతా కాస్త పరిస్థితి విచిత్రంగా కనబడుతుంది అనుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఏనాటి శని ప్రభావం మొదలైంది తెలుసుకోండి. ఎప్పుడైతే సాటర్న్ మొత్తం వెళ్తాడో ఇంకా అప్పుడు మీరు పూర్తిగా దాని ఫలితాలు మీరు మెల్లమెల్లగా చూడగలుగుతారు. ఇంకొకటి కనుక గమనించినట్లయితే షష్ఠ స్థానంలో కేతు ఉన్నాడు. మీకు ఒక మాట చెప్పాను, శత్రువులు చాలా ఉంటారు, శత్రువుల వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంటుందని చెప్పాను. శత్రువులు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా ఈ టైంకి, కానీ భవిష్యత్తులో వాళ్ళు చాలా నష్టపోతారు. వాళ్ళు భవిష్యత్తులో చాలా నష్టపోతారు. ఎందుకంటే మీరు కనుక ధర్మపరంగా మీరు కనుక చాలా మంచి కండిషన్లో ఉన్నట్లయితే, కాస్త స్పిరిచువల్ ఎవరి జోలికి వెళ్ళలేకపోయినట్లయితే మిమ్మల్ని శత్రువులు బాధించుతారు. నేను కాదనట్లేదు, తప్పకుండా మీ శత్రువులు మిమ్మల్ని బాధించుతారు. వాళ్ళ పట్ల మీకు కొద్దిగా భయం కూడా ఉంటుంది, శత్రువులలో కొద్దిగా భయం కూడా మీకు ఉంటుంది. కానీ ఎవరైతే మిమ్మల్ని ఏడిపించారో భయపెట్టారో భవిష్యత్తులో వాళ్ళు చాలా పరిణామాలు విచిత్రంగా మీరు చూడాల్సి వస్తుంది. అంటే మీరు చూస్తారు ఆటోమేటిక్గా మీ కళ్ళ ముందే అవుతుంది. అని ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి ధనస్థానంలో, ద్వాదశాధిపతి ధనస్థానంలో, ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల మీరు ఏవైతే మాటలు మాట్లాడుతుంటారో, ఏవైతే మీరు చెప్తుంటారో అవి ఫ్యామిలీకి అంతా నచ్చవండి.
దానివల్ల ఏంటంటే మీది మీ ఫ్యామిలీది సంబంధం సరిగ్గా ఉండదు. మీరు చెప్పిన మాట వాళ్ళకు నచ్చదు, వాళ్ళు చెప్పిన మాట మీకు నచ్చదు. ప్రత్యేకంగా మదర్తో పాటు ఫాదర్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. అది ఇంకో మాట చెప్పాలంటే సూర్యుడు, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల సూర్యుడు తండ్రి కారకుడు, తండ్రితో కాస్త చిన్న చిన్న క్లేషెస్ అవుతుంటే లేకపోతే తండ్రి వల్ల కొద్దిగా మానసికమైన ఒత్తిడి ఉంటుంది. శుక్రుడు పత్ని కారకుడు, శుక్రుడు పత్ని కారకుడు, వైఫ్ వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంటే లేకపోతే అత్తవారి ఇంటి నుంచి కాస్త ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి బుధుడు మిత్ర కారకుడు, ఫ్రెండ్ కారకుడు బుధుడు. బుధుడు వల్ల కూడా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి. అంటే ఫ్రెండ్ వల్ల కూడా మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటే ఫ్రెండ్తో పాటు కూడా సంబంధం రాబోయే రోజుల్లో సరిగ్గా ఉండదు. మీరు సరిగ్గా ఉన్న వాళ్ళని సరిగ్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు మీతో బాగున్న మీరన్న వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతుంటారు. అంటే ఇది ఏదైతే ఉందో mesha rasi వారు కాస్త రాబోయే రోజుల్లో కొద్దిగా పరిస్థితి అంత అనుకూలంగా లేదు, కాస్త క్లిష్టంగా ఉండబోతుంది. మీరు తప్పకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి, ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి, సూర్యునికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వండి. ప్రతిరోజు రాత్రి తొందరగా పండుకోండి. ఎందుకంటే చంద్రుడు కనుక రాత్రి మీరు ఎంత ఎక్కువ మెలుకున్నట్లయితే నిద్ర నీకు మీరు ఇది కూడా అనొచ్చు నాకు రాత్రి నిద్ర సరిగా పట్టదని. నిద్ర పట్టే వరకు రాత్రి నమశివాయ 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 జపం చేస్తుండండి. నిద్ర పట్టే వరకు, నిద్ర వచ్చే వరకు మీరు అంటూ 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 పనుకోండి. ఇంకా ఎప్పుడు మీరు పనుకుంటారో దేవుడికి తెలుసు, దేవుడు చూసుకుంటారు. కానీ నమశివాయ అనుకుంటూనే పనుకోండి. ఎందుకంటే ఊరికే టెన్షన్ ఇవన్నీ చూసే భయం వేస్తుంటుంది దానివల్ల. కాబట్టి చెయ్యండి. నేను ప్రత్యేకంగా mesha rasi వారికి, సింహరాశి, ధనుసు రాశి, ఇక్కడ ఎవరికైతే ఏలినాటి శని ప్రభావం మొదలవుతుందో, అష్టమ శని, కంటక శని ఎవరికైతే మొదలవబోతుందో వాళ్ళ కోసం కొన్ని విశేషమైన కొన్ని సాధనలు చెప్పబోతున్నాను. సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి మంచిది. సాధన మార్గదర్శనం చేయబోతున్నాము. ఎందుకంటే ఇది mesharasiకి ఏలినాటి శని అంత బాగుండదండి. ఇది రియాలిటీ మాట చెప్తున్నాను, అంత బాగుండదు. వాళ్ళ కోసం సాధన మనం ఒకటి అంటే సాధన మీరే చేయాలండి. మేము కేవలం మార్గదర్శనం చేస్తాం, ఎలా చేయాలి, మేము కొన్ని వస్తువులు పంపిస్తాం మీ దగ్గర, మీరు ఆ వస్తువులు దగ్గర పెట్టుకొని మీరు సాధన చేయాల్సింది. ఇక ఎవరికైతే సాధన చేయడం కుదరదో వాళ్ళు ప్రత్యేకంగా శరీరంకి ఒకటి కవచం ఇస్తాం, మేము పంపిస్తాము, శరీర సురక్ష కవచం. అదే రకంగా ఆడవాళ్ళు కనుక mesha rasi వారు ఉన్నట్లయితే కాళిక అమ్మవారి కవచం మేము ఇస్తుంటాము, చేయించబోతున్నాం. రాబోయే రోజుల్లో ఉగాది నుంచి నవరాత్రులు ఉండబోతున్నాయి. ఆ ఉగాది నుంచి మనం మొదలు పెట్టబోతున్నాం. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కవచం తీసుకోవడానికి తప్పకుండా వాట్సాప్ లోపల మెసేజ్ పెట్టండి. కాళిక అమ్మవారి కవచం ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం. హనుమంతుడి కవచం, విచిత్ర వీర హనుమంతుడి కవచం, ఇది మనం ప్రత్యేకంగా ఎవరైతే సాధన అనుష్ఠానం చేయలేరో, చేయలేకపోతారో, అంటే ఎవరికి కుదరదో అలాంటి వాళ్ళకి విచిత్ర వీర హనుమంతుడి కవచం కూడా మనం నిర్మితం చేయబోతున్నాము ఈ నవరాత్రుల లోపనే. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మీకు ఇక్కడ కాస్ట్ అయితే చెప్పడం జరుగుద్ది. ఎక్కువ కాస్ట్ ఉండదు, తక్కువ కాస్టే మీరు దాన్ని అఫోర్డ్ చేయగలుగుతారు. అని mesha rasi వారు ప్రత్యేకంగా రాబోయే రోజుల్లో నేను చెప్పిన ఈ పరిహారాలు మీరు చేయండి కంటిన్యూగా. మీ కులదేవత ఎక్కువ ఆరాధన పెంచుకోండి, బాగుంటారు.
ఇలా మిమ్మల్ని నేను భయపెట్టానని ఏం అనుకోకండి, ఎందుకంటే గోచరం ఎలా ఉందో అలా చెప్తున్నా సార్. ఏదైనా మనకు మనసులో మేము మీ పట్ల ఎలాంటి రకమైన ద్వేషం లేదు, కానీ నేను కూడా దేవుని ఒకటే కోరుకుంటా, మీకు భగవంతుడు ధైర్యం తప్పకుండా ఇవ్వాలని. శ్రీమాత్రే నమః.